ఓకే అండి, ఇంకా చూసారు కదా ఫస్ట్ బ్లాగ్లో అంతా వీడియో ఎలా ఉందో. ఇంక నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి పెళ్లి కూతురుని అయితే చూసి ఇంటికైతే బయలుదేరుతాము. మా బాబాయ్, మనుష, మా చెల్లెలు అందరం ఇక్కడే ఉన్నాం. సరే చూసేయండి. వెళ్తున్నారా ఇంటికి? పిల్లలు ఉన్నారుగా. ఓకే అండి, ఇంకా ఊరికైతే బయలుదేరాము. ఇంక ఇంటికాడ పిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పి.
వస్తున్నాను, తీసుకొస్తున్నా.
అనుష
వీళ్ళు వెళ్తున్నారు, ఊరికి వెళ్తున్నారు. వచ్చారా నాని వాళ్ళు వచ్చారన్నా?
సరే వదనా, జాగ్రత్త.
సరే జాగ్రత్తగా వెళ్ళమ్మా.
ఓకేనండి, ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాం కదా, ఒకసారి పెళ్లి కూతురుని కూడా చూస్తే పోతుందిలే అని చెప్పేసి పెళ్లి కూతురు కాడికైతే వచ్చాను. అదేటైనా ఇంకా అమ్మాయికి అయితే అప్పగింతలు ఇస్తున్నారు. అంటే మీ అందరూ తెలిసిందే, అమ్మాయిని ఇంకా అత్త పుట్టింటి నుంచి అత్తింటికి పంపిస్తూ చాలా బాధగా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధుమిత్రులు అందరూ కలిసి ఆ అమ్మాయిని చాలా ఓదార్స్తూ బాధపడుతూ ఉన్నారు. ఇంకెవరైనా ఆడపిల్ల మనం అందరం పెళ్ళి వెళ్ళిన వాళ్ళమే, అలానే అమ్మాయి కూడా బాధపడుతుంది. నాకు చాలా బాధ అనిపించిందండి అమ్మాయిని చూడంగానే. ఇంకా అక్కడైతే వాళ్ళ బంధువులందరూ అసలు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ ఇల్లు కూడా చాలా దగ్గరేనండి. మా వాళ్ళ అత్తగారి ఇల్లు అయినా వాళ్ళ పుట్టిల్లు అయినా ఇద్దరు దగ్గరే. నేను అప్పుడే చూశాను. పోనీలే పాపం దగ్గర దగ్గరగా ఉందిలే అని చెప్పేసి అనిపించింది. ఇప్పుడు నాకు వచ్చేసి వంద కిలోమీటర్ల దూరం, అలా కాదు, ఆ అమ్మాయి చాలా దగ్గర. ఇంకా వాళ్ళందరూ చూస్తున్నారు కదా, తాంబూలం ఇస్తా ఇంకా ఆ అమ్మాయి చేతిలో ఎంతో కొంత పెడతారండి. వాళ్ళకి ఒక ఆకు ఇచ్చి ఆకులో ఎంతో కొంత ఆ అమ్మాయికి తోచినంత ఇస్తే ఆ అమ్మాయి అది అక్కడ పడుతుంది కదా తెల్ల డబ్బా, దాన్ని ఏమంటారు నాకు ఇప్పుడు ఐడియా రావట్లేదు, అదైతే ఇచ్చేసి ఇంకా అమ్మాయిని అయితే సాగనంపుతున్నారు. మా చెల్లెలు ఉండక్క ఉండక్క అంది, కానీ కుదరదులేమ్మ ఇంటికాడ పిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. మా అమ్మ మీ ఇంటికే వస్తుందని చెప్పేసి మా చెల్లెల్ని అంటే అవునక్క వస్తుంది కదా అని తను కూడా చాలా సంతోషం అనిపించింది.
చెప్పేది.
హాయ్ అండి, ఇంకా చూసేసారు కదా మధ్యాహ్నం అయితే పెళ్ళికి వెళ్దాం అనుకునేటప్పటికైతే వాన బిజీ బిజీగా పడిపోయింది. ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా వర్షం అయితే తగ్గింది. ఖచ్చితంగా పన్నెండున్నరకు తగ్గింది వర్షం. రోజా పన్నెండున్నర అయిందా పదకొండున్నర పదకొండున్నరకు వెళ్తే ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది కదా.
పదకొండున్నర
ఇంకా ఇంకా వర్షం అయితే తగ్గిపోయింది కదా. ఇంకా అందుకని చెప్పి అయితే మేమైతే ఇంకా బయలుదేరాము. బయలుదేరి అక్కడికి వెళ్ళేటప్పటికైతే ఒకటిన్నర అయిందండి, ఒకటిన్నర ఉండింది. ఇంకా ఎలాగనైతే ఇంకా పెళ్ళి అడవిలో అయితే సందడిగా భలే సందడిగా జరిగింది. ఇంకా భోజనాలు కూడా చక్కగా కుదిరినాయి. అయితే అయితే పెళ్లి కొడుకు కూడా చూడటానికి అయితే ముచ్చటగా ఉన్నాడు. పాపం ఇంకా అంతకుముందు అయితే ఇంకా లావుగా ఉండేవాడు. ఇప్పుడు నేనైతే గుర్తుపట్టలేకపోయాను, పాపం అంత సన్నగా అయిపోయాడు. మరి పాపం తగ్గిపోయాడు.
తగ్గిపోయాడు పాపం, చాలా తగ్గిపోయాడు.
కూరలు కూడా కూరలు కూడా అసలు వంటకాలు కూడా భలే కుదిరినాయి.
ఇప్పుడు బాగున్నాడు.
ఇంకోటి ఏంటంటే అసలుకి కాస్త వర్షం కానీ బాగా లేకుండా అయితే బాగుండేది, ఇంకా ఇంకా సందడిగా ఉండేది. డీజే కూడా ఇంకా అసలు ఉందా అనిపించింది, డ్యాన్సులు తెగేస్తున్నారు అక్కడైతే.
డీజే కూడా డ్యాన్స్ తెగేస్తున్నారు.
ఇంకా ఉందా అనిపించింది. కానీ పిల్లలైతే ఇంకా స్కూల్కి వచ్చి ఇంకా ఆగిపోయారు కదా. అది కాక వాతావరణం కూడా ఇంకా తేడాగా ఉందని చెప్పి పిల్లలు ఇంక ఇదిగా ఉన్నారని చెప్పి ఇంకా నేనైతే ఇంకా వెళ్ళినామంటే ఇంకా ఇంక వెళ్ళినామని అయితే మేమైతే ఇంకా బయలుదేరి ఇంక వద్దాం అనుకున్నాము. ఇంకా వద్దాం అనుకునేటప్పటికి ఇంకా వర్షం పోయేటప్పుడు ఇంకా వద్దాం అనుకునేటప్పటికైతే మేము బయలుదేరదాం అనుకునేటప్పుడు బయలుదేరాము. ఇంకెట్టగట్ట చల్లగా మేము వచ్చినాకైతే వర్షం అయితే లేదు. ఇంకా అసలు రోజైతే తీసుకెళ్తాడా తీసుకెళ్ళాలనుకుంది. ఇంకా నేనైతే మటుకి ఇంక వర్షం పడుతుంది తీసుకెళ్దాం అనుకుంది.
అవును, వర్షం పడుతుంది కదా అందుకని చెప్పేసి.
ఇంకా ఎట్టగా దేవుడి వాళ్ళు అయితే ఈజీగా ఉంది. ఇంకా షాపింగ్ మాల్ అయితే చూసారు కదా. ఇంకా ఆ రోజుకైతే డెర్మోడాక్ అది కూడా తీసుకున్నాను, సోప్ కూడా తీసుకున్నాను.
ఓ ఏది చూస్తా.
ఏదైతే చూపించేస్తారు వాళ్ళకి. సరేనే, ఇంకా రోజా అయితే పెళ్ళికి వెళ్ళాం కదా.
ఓకేనండి. ఇంక మా ఆయన అయితే ఎంతో బాగా మాట్లాడు బావా, నీకు నచ్చింది మాట్లాడు బావా, నీకు తోచింది మాట్లాడు బావా అని చెబుతాను. పాపం మా ఆయన ఇంకా కొత్త అయిపోతుంది యూట్యూబ్లో. అదేం లేదండి, ఇంకా అసలు పెళ్ళి అయితే అంగరంగ వైభవంగా జరుగుతుంది అక్కడైతే. మాకైతే పిల్లలు ఉన్నారని చెప్పేసి ఇంక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంక ఎందుకంటే మేము అలా గుంటూరు వచ్చామో లేదో పిల్లలు ఇంటికి వచ్చారని ఫోన్ చేశారు. మళ్ళీ ఇంకెంత దూరం వచ్చి ఇంకెన్నికి వెళ్తే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా గబగబా అక్కడ వర్షంలోనే వెళ్ళాము. వర్షం పడతానే ఉంది, వర్షంలోనే వెళ్ళాము. ఇంక మా చెల్లెలు ఇంక మేమే కదా ఉండింది, అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లెలు రామనంగానే వెళ్ళకపోతే ఏం బాగుండిద్ది, ఇంటికి వచ్చేలా కార్డు ఇచ్చేలేరు మా మామగారు. ఇంక అందుకని చెప్పేసి వెళ్ళకపోతే బాగోదులని ఇంకా అక్కడికైతే వెళ్ళి అంత చూసుకొని అంత చూసారు కదా, వంటలు అయితేనేమి ఏదైతేనేమి అత్త మర్యాద మామూలుగా అయితే చాలా బాగా చేశారు. ఇంకంతా చాలా బాగుంది. మా అన్నయ్య వచ్చాడు కానీ నేనే ఉండలేదు, ఎందుకంటే పిల్లలు వస్తారు బయటికి వెళ్ళి వచ్చారు కదా, ఒక్కలే ఉన్నారేమో అని చెప్పేసి మళ్ళీ వర్షం ఎక్కడ పడిద్దేమోనని ఇంకా గబగబా అయితే ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంకా మా అన్నయ్య వచ్చాడు, మా తమ్ముడు ఉన్నాడు అక్కడే. ఇంకా వాళ్ళు కూడా ఈ టైంకి మేము వెంటనే అక్కడ భోజనం చేసేసి ఎవరి పొలం అయితే బయలుదేరాము. అప్పటికి మా చెల్లెలు ఉండమంది, అక్క పెళ్లి కూతురుని తీసుకొద్దాం ఉండక్క అని. మీరైతే చూసారు కదా పెళ్లి కూతురు అప్పగింతలు ఏ విధంగా ఇస్తున్నారో. నాకు ఆ అమ్మాయిని చూసాకే నేను నా పెళ్లి టైం అయితే గుర్తు తెచ్చుకున్నాను. ఎందుకంటే అప్పుడు అప్పగింతలు అలానే ఉంటాయండి. ఆ టైం అసలు కన్నీ లాగు అరో మాకు మేము వీడియో తెస్తున్నాగా.
లేదురా రవాకరా రవాకరా.
అప్పగింతలు ఇస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చేసింది ఆ అమ్మాయిని చూడగానే. ఎందుకంటే అదే టైం నేను కూడా అలానే మా అన్నయ్య అయితే తెగ ఏడ్చాడు, నన్ను అయితే వదిలిపెట్టి ఉండలేక. అప్పుడు ఫస్ట్లో అయితే మా నాన్న, అమ్మమ్మ, మా అన్నయ్య, మా తమ్ముడు అసలు తెగ ఏడ్చారు మా ఫ్యామిలీ మెంబర్స్లో. అదే గుర్తొచ్చింది నాకు ఆ అమ్మాయిని అలాగ అప్పగింతలు ఇస్తుంటే. నువ్వు చూసే అమ్మాయిని, అమ్మాయి బాగుందండి, చాలా బాగుంది. పెళ్ళికొడుకు పెళ్లి కూతురికి చాలా పర్ఫెక్ట్గా ఇద్దరు కుదిరింది. అదే ఊర్లో దొరకటం ఆ అబ్బాయి అదృష్టం, ఆ అమ్మాయి అదృష్టం. ఎవరికి దొరికింది అంత లక్. నాలుగు ఇల్లు తేడానే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి. మా పిల్లలు వచ్చేసి గోల గోల చేస్తున్నారు. సరే, నా వీడియో ఎలా ఉంది మీరే కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి మా ఆయన నా కోసం ఒక గిఫ్ట్ అయితే ఇప్పించాడు. ఆ గిఫ్ట్ అనేది ఏంటనేది మీకే చూపిస్తాను, ఓకేనా? అంతవరకు thank you, bye bye.
Good night. చాలా అలసిపోయి ఉన్నాము, ఎందుకంటే వర్షంలో తడిచి గాలికి వానకి చలి మామూలు పోయేటప్పుడు చలి లేదు కానీ వచ్చేటప్పుడు తెగ చలి పుట్టిందండి. వామ్మో, ఎందుకు అంత చలి పుట్టింది అర్థం కాదు. మా ఆయనకు వచ్చేసి స్వెటర్ ఉంది. అసలు మా ఆయన వర్షానికి అసలు ఎక్కడా ఉండలేడండి. ఎంతలో ఎండకైనా ఎండకైనా పని చేస్తా కానీ వర్షానికి మటుకు ఎక్కడ ఏ పని చేయడు, ఎంత చలిగాలి కూడా ఉండడు కదా. ఎందుకు నీకు చలి గట్టదు?
అలవాటు అది.
అలవాట. చన్నీళ్ళు కూడా పోసుకోడు, ఎనీ టైం ఉడికి నీళ్ళు కావాలా, ఎప్పుడు ఉడికి నీళ్ళు, అదే అలవాటు. ఇగో ఈడికి వచ్చింది మా కూతురు కన్నా ఈడికి వచ్చింది. చన్నీళ్ళు అసలు పోసుకోరు, అక్ష ఆదర్శ కూడా పోసుకుంటాడు చన్నీళ్ళు. ఓకేనండి, చాలా టైర్డ్ అయ్యాము. ఇంకా అంత దూరం ప్రయాణం వెళ్ళి గవక్కన మళ్ళీ తిరిగి రావటం అనేది సాధ్యమైనది కాదు. ఇంకా చాలా షాపింగ్ అయితే చేసాము సత్తెనపల్లి కూడా. అవి అన్నీ తీసుకొని అవి పిల్లలు కొనుక్కొని ముగ్గురు షాపింగ్ చేసేసి వెళ్ళొచ్చాము. మా నాకు మా పిల్లకి గిఫ్ట్ అయితే ఇచ్చాడు. అదే అనేది తెల్లారి మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? అదే thank you, bye bye. అది కూడా నాకు ఉంటుంది. నీదేది? యాస్ ఆస్తా నీ చూపి, ఆస్తా కూడా పెట్టా. ఏ రెండు చేతులు చూపి.
ఆదర్శ్ నీ చేతి చూపించరా,
అబ్బో, బాయ్ బాయ్. అంటే తేలేదంటే లేదు అసలు గోంగూర. నేను ఉంటే అదే పెట్టమని, అసలు గోంగూర బాగుంది ఆడ. మర్చిపోయి అమ్మాయి ఆ భోజనాలు కూడా పంపిస్తుంది పిల్లల కోసం చెప్పేసి అది కూడా.
నువ్వే చెప్పు.
ఇంకా పిల్లల కోసం వస్తూ వస్తూ అయితే ఇంకా బిర్యానీ అలానే చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చేసానండి. ఇంకా అక్క పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళి ఇంక ఇంటికి వెళ్ళినాక ఏం వండుకుంటారు. అబ్బా ఏం లుక్ ఇస్తున్నా స్మైల్, అందుకని చెప్పేసి తీసుకొచ్చేసాను. ఇంకా పిల్లలకు కూడా పెట్టేశాను, తినేశారు. బావా నేను ఒక్కనే ఏం మాట్లాడితే ఏం బాగుంటుంది, నువ్వు కూడా మాట్లాడు బావా అనగానే, బావా అంటే నేను మా ఆయనేనండి పిలుస్తుంది.
సరే అండి, ఇంకా అయితే ఇంకా మా మరదలైతే పిల్లల కోసం చెప్పి అయితే భోజనం కూడా ఇచ్చి పంపించిందండి. ఇంకా క్యారేజీకి అయితే కట్టుకొచ్చాం. ఇంకా వస్తా వస్తా మధ్యలో అయితే ఇంకా పెరుగు పెరుగు చట్నీకి ఏమీ లేవని చెప్పి అయితే ఇంకా పెరుగు ప్యాకెట్ కూడా అర లీటర్ పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని ఇంక ఇంటికి అయితే వచ్చేసి మొత్తం అందరం ప్రశాంతంగా అన్నం తినేసాం. ఇంకా అందరం శుభ్రంగా స్నానం చేసి ఇంకా కొనుక్కొని రేపు పొద్దున పూట మళ్ళీ మీకు ఏ ఆ అమ్మాయికి గిఫ్ట్ అనేది ఇచ్చేసాను కదా, ఆ అమ్మాయి మీకు చూపించింది. దాంతోపాటు పిల్లలు కూడా గిఫ్ట్ తీసుకొచ్చాను,
అదేంటనేది మీరే గెస్ట్ చేసి కామెంట్ చేయండి, వెయిట్ చేయండి.
పిల్లలకు కూడా గిఫ్ట్ అనేది తీసుకొచ్చాను. ఇంకా ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత తీసుకొచ్చాను. అది కూడా నేను ఎప్పుడో తీసుకొద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు. ఆ టైం ఏదైనా టైం రావాలన్నారు కదా, అందుకే టైం వచ్చింది. ఇప్పుడే ఈ టైం వాళ్ళు కుదిరింది అనుకుంటా పాపం. ఇంకా అందుకని చెప్పి అయితే
అసలు ఈ వర్షానికి మనం వెళ్ళలేమనుకున్నాం, కానీ లక్ బాగుంది, టైం బాగుంది, టైమింగ్ సెట్ బాగుంది.
ఇంక వెళ్ళాలనుకున్నప్పుడు ఎందరో నెలకు తప్పదు, మన మన అనుకున్నప్పుడు ఎందరో వెళ్ళాలి. అందుకని చెప్పి అయితే
అంటే ఇప్పుడు మనం వెళ్తే రేపు మనకు వస్తారు. అది అదే అది కాకపోయినా కూడా మనం అనుకున్నప్పుడు పాపం మనం అంత దూరం ఎందుకు వచ్చారు, మన వాళ్ళు ఉన్నారన్నాక వచ్చింది కార్డు ఇవ్వటానికి, అందుకని.
అంటే అసలు మన అనుకున్నప్పుడు మనం ఎందరో వెళ్ళక తప్పదు, అది మీకు తెలిసింది అది. అందుకని చెప్పి అయితే ఇంకా వెళ్ళాము. వెళ్ళి ఇంకా పెళ్ళి కొడుకుని చూసి మనం తీర్థ తీర్థం తినేసి
తీర్థమా?
<laughs>
ఏం తీర్థం? భోజనాలు,
అంటే విందు విందు భోజనం చేసేసి,
విందు భోజనాల. తీర్థం అంటే తాగేదాన్ని తీర్థం అంటారు, తినేదాన్ని తీర్థం అంటారు.
అది కాదులే అంటే గవక్కన వచ్చిందిలే విందు భోజనం, మనం పెళ్ళి విందు భోజనం తినేసి ఇంకా
చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంది.
అసలు టేస్టీ కూడా వెరీ బాగుందండి. ఇంకా ఇంకా పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు కూడా చూసే చూపిస్తాం రేపు పొద్దున పూట. ఇప్పుడే చూపిస్తాం వాళ్ళకి. బ్యానర్ తీసావు కదా,
పెళ్ళికూతురు పెళ్ళికొడుకు చూపించేసా, బ్యానర్ తీసా, అప్పగింతలు చూశారు, అంతా చూపించేసా.
చూపించేసా.
సరేనా, చూసేయండి. ఇంకా మా తమ్ముడు ఛానల్ మన ఛానల్ కూడా ఉండేది, చూసేయండి వాటిలో కూడా. ఇంకా నేను తక్కువే తీసింది, మా అన్నయ్య బాధిస్తాడు ఇంకెందుకంటే మా అన్నయ్య పెద్దడు కదా. ఇంక మా అన్నయ్య వచ్చినాక నేను ఉండలేదు, కానీ చెప్పే కదా పిల్లలు ఉన్నారని చెప్పేసి ఫాస్ట్గా అయితే వచ్చాను. చాలా ఎక్కువ మాట్లాడుంటే సారీ. మాట్లాడాను మనం లేదా?
సరే అండి, ఇంక వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు బాగా ఇన్ఫర్మేషన్గా ఉన్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం,
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉందో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. అదేవిధంగా అయితే అనుష కూడా మీకు ఈ వీడియోలో కనపడిద్ది. అనుష కూడా మీకు అనుష కూడా మాట్లాడాలి చేయాలంటే అనుష కూడా ఒక లైక్ కొట్టండి.
<laughs>